రేపు శుక్రవారం పరమ పవిత్రమైనటువంటి రోజు. రేపు మీరు ఉప్పుతోటి రహస్యంగా ఇలా చేస్తే చాలు, ఇరవై నాలుగు గంటల్లో మీ కష్టాలన్నీ పోయి మీ ఇంట్లోకి డబ్బు వస్తూనే ఉంటుంది. మీరు కుబేర్లు అయిపోతారని చెప్పటంలో ఏ మాత్రం కూడా సందేహం లేదు. లక్ష్మీదేవి మీ ఇంట్లో తిష్ట వేసుకుని మరీ కూర్చుంటుందన్నమాట. అంత శక్తివంతమైనది ఉప్పు. ఉప్పు సాక్షాత్తు లక్ష్మీదేవి యొక్క రూపం అన్నమాట. ఉప్పు అంటే లక్ష్మీదేవికి చాలా ఇష్టం. రేపు మీరు ఉదయం కానీ లేదా సాయంత్రం సంధ్యా సమయంలో కానీ ఉప్పుతో ఈ పరిహారం కనుక మీకు మీరు చేసుకున్నట్లయితే మీ సుడి తిరిగి మీకు లక్షలు కాదు కోట్లు వచ్చి పడతాయి. అంతేకాకుండా ఆ లక్ష్మీదేవి తల్లి యొక్క అనుగ్రహం అనేది పూర్తిగా మీ మీద, మీ కుటుంబం మీద ఉండి మీకు సంతోషంగా ఉండటానికి, డబ్బు పరంగా మంచిగా ఎదగటానికి ఈ పరిహారం అనేది చాలా చాలా అద్భుతమైనటువంటి ఫలితాన్ని ఇస్తుంది. శుక్రవారానికి సరిసమానమైనటువంటి పరిహారం ఏదైనా ఉంది అని అంటే అది ఉప్పు పరిహారం అని చెప్పేసి మనకు పరిహార శాస్త్రాల్లోనే చెప్పటం అనేది జరిగింది. కాబట్టి చక్కగా ఈ ఉప్పు పరిహారం ఎలా చేయాలి ఏంటనేది చూసే ముందల ఒక చిన్న రిక్వెస్ట్ అండి, వీడియోని పూర్తిగా చూసేటటువంటి ప్రయత్నం చేయండి, అప్పుడే మీకు చక్కగా అర్థమవుతుంది. అలాగే మన వీడియోకి ఒక చిన్న లైక్ ఇచ్చి సపోర్ట్ చేయండి. మీరు ఒక చిన్న లైక్ ఇవ్వటం వలన మేము పడినటువంటి కష్టానికి మోటివేషన్గా ఉంటుంది, వీడియో మరికొంతమందికి చేరటానికి అవకాశం అనేది ఉంటుంది. రేపు శుక్రవారం చాలా పవిత్రమైనటువంటి రోజు. శుక్రవారం అంటే సాక్షాత్తు లక్ష్మీదేవికి ఇష్టమైనటువంటి రోజు అన్నమాట. అంటే శుక్రవారం రోజున ప్రత్యేకంగా లక్ష్మీదేవి అమ్మవారిని పూజలు చేసుకుంటూ ఉంటారనమాట. అంటే సంపాదన పరంగా బాగా ఎదగాలని చెప్పేసి, అష్టైశ్వర్యాలతో తులతూగాలని చెప్పేసి శుక్రవారంని లక్ష్మీదేవికి అంకితం చేసినటువంటి రోజుగా మనకు పురాణాల్లో చెప్పటం అనేది జరిగింది. కాబట్టి శుక్రవారానికి సరిసమానమైనటువంటి పరిహారము ఈ ఉప్పు పరిహారం అన్నమాట. ఉప్పు గురించి మనం ఎంత మాట్లాడుకున్నా కూడా తక్కువేనండి. ఎందుకంటే ఉప్పు సాక్షాత్తు లక్ష్మీదేవి రూపం. ఉప్పు చెడును తీసేసి మనకు మంచిని తెచ్చిపెడుతుంది, మన సమస్యలకు పరిష్కారాన్ని తెచ్చిపెడుతుంది, మనకున్నటువంటి కష్టాన్ని తీసేసి మన జీవితంలో ఇబ్బందులను తొలగించడానికి ఈ ఉప్పు అనేది చాలా చాలా శక్తివంతంగా పనిచేస్తుందన్నమాట. ఉప్పు లక్ష్మీదేవి రూపం. అంటే మనకు ఉప్పు ఎక్కడి నుంచి తయారవుతుంది? సముద్ర గర్భం నుంచి మనకు ఉప్పు అనేది వస్తుంది. మరి సముద్రం అంటే మరి లక్ష్మీదేవికి పుట్టినిల్లు కదా. అలాంటి సముద్రం నుంచి మనకి ఉప్పు అనేది వస్తుంది కాబట్టి అంత పవిత్రమైనటువంటి అతేంద్రియ శక్తులతో కూడుకొని ఉంటుందన్నమాట. లక్ష్మీదేవి పుట్టినిల్లుగా చెప్పుకోవచ్చు సముద్రాన్ని. అలాంటి సముద్రంలో నుంచి పుట్టినటువంటి ఈ ఉప్పుతో ఈ పరిహారం శుక్రవారం రోజున చేయటం వలన మీ సుడి తిరిగి మీరు పట్టిందల్లా కూడా బంగారం అవుతుందని చెప్పేసేసి మనకు పరిహార శాస్త్రాల్లో పెద్ద పెద్ద మహానుభావులు చెప్పటం అనేది జరిగింది. ఇది ఇవాళ రోజుల్లో ఇప్పుడు చేస్తున్నటువంటి పరిహారాలు కాదండి.
మనకి ఋషులు అవ్వచ్చు, మునులు, మన పూర్వీకులు, పెద్దవాళ్ళు, ఇలాంటి వాళ్ళందరూ కూడా వారికి ఎలాంటి సమస్యలు వచ్చినా సరే, అంటే డబ్బు పరంగా ఏదన్నా కలిసి రాకపోయినా, ఏదన్నా నరదిష్టి ఉందని చెప్పేసేసి ఇట్లాంటివి కొన్ని కొన్ని ఏంటంటే ఎక్కువగా ఇంటి మీద పడి, మనుషుల మీద పడి ఎక్కువగా జనాలు ఏడుస్తూ ఉంటారనమాట. అమ్మ వీళ్ళు బాగుపడుతున్నారు, వీళ్ళు తెగ సంపాదించుకుంటున్నారు, అది ఇదని చెప్పేసేసి జనాలకి ఈ రోజుల్లో ఏంటంటే చెడు, విషము, స్వార్థాలు ఎక్కువైపోయినాయి అనమాట. ఎంత కష్టపడి బ్రతుకుతున్నా కూడా మనల్ని చూ చూడలేక వాళ్ళు, అంటే కనీసం కొంచెం కొత్త గొడ్లు కట్టుకున్నా చూడలేరు, కాస్త నవ్వినా చూడలేరు, కాస్త ఏదన్నా సంతోషంగా ఉన్నా చూడలేరు, ఏది కూడా చూడలేరు అనమాట. అలాంటి ఏడుపులు తగిలి ఎవరో బయటోళ్ళ దాకా దేనికండి, మనకి బంధువుల్లో అవ్వచ్చు, మనకు తోడబుట్టిన రక్త సంబంధికుల్లో అవ్వచ్చు, ఈ రోజుల్లో ప్రతి ఒక్కరూ కూడా కాస్త సంతోషంగా ఉన్నా కూడా చూడలేని వారు ఎంతమందో ఉన్నారు. అలాంటి వారి యొక్క చెడు దృష్టిని తీసేయటానికి ఈ ఉప్పు అనేది చాలా శక్తివంతంగా పనిచేస్తుందన్నమాట. అంటే నరదిష్టిని తీసేయటానికి కూడా ఈ ఉప్పు అనేది పనిచేస్తుంది. మనకేంటంటే ఆ నరదిష్టి వల్ల చాలా రకాలైనటువంటి సమస్యలు వచ్చి పడుతూ ఉంటాయన్నమాట. ఇంట్లో సుఖం ఉండదు, మనశ్శాంతి లేక చాలా రకాలుగా ఈ అనారోగ్య సమస్యలు కూడా వచ్చేటటువంటి అవకాశం అనేది ఉంటుందన్నమాట. ఇంకా కొంతమంది అయితే చెడు ప్రయోగాలు కూడా చేపిస్తూ ఉంటారు మన మీద. అంటే మనం ఇంకా పాడైపోవాలి, నాశనం అవ్వాలి, అది ఇది అని చెప్పేసేసి చెడు ప్రయోగాలు చేపిస్తూ ఉంటారు. అలాంటి ప్రతికూల శక్తులన్నింటినీ కూడా పారద్రోలటానికి ఈ ఉప్పు అనేది చాలా శక్తివంతంగా పనిచేస్తూ ఉంటుందన్నమాట. ఇంకా మనం గమనించినట్లయితే మన ఇంట్లోకి ఒక్కొక్కసారి మంచివారు ప్రవేశిస్తారు, చెడ్డవారు వస్తూ ఉంటారు. వాళ్ళ కళ్ళు పడినా, అంటే వాళ్ళ కాళ్ళతో ఇళ్లల్లో తిరిగినా కూడా ఏంటంటే ఆ వారి యొక్క చెడ్డ మనసుకు తగ్గట్లుగా కొన్ని నెగిటివిటీ అంటే చెడు శక్తులు అనేవి మన ఇంట్లో అంతే ఉండిపోతాయి అన్నమాట. దానివల్ల ఏంటంటే మనకు తరచుగా గొడవలు అనేవి జరుగుతూ ఉంటాయి అన్నమాట. భార్యాభర్తల మధ్య అప్పటిదాకా బాగుంటారు, ఎవరన్నా చూసి ఎవరన్నా ఇంటికి వచ్చేళ్ళిన కాడి నుంచి వీళ్ళకి గొడవలు జరుగుతూ ఉంటాయి. ఏంటంటే కొంతమంది కళ్ళు కానీ కొంతమంది కాళ్ళు కానీ మంచి కాదు, వాళ్ళ ద్వారాగా చెడు అనేది ప్రవేశిస్తుందన్నమాట. అలాంటి ఇంట్లో ఉన్నటువంటి చెడు శక్తులన్నింటినీ కూడా లాగేయటానికి ఈ పరిహారం అనేది పనిచేస్తూ ఉంటుందన్నమాట. చూడండి, మనకేంటంటే పొద్దున్నే లెగవాలని అనిపించదు, బద్ధకంగా ఉంటుంది, అసలు అంటే ఏ పని మీద చెయ్యాలని అనిపించకపోవటం, ఒళ్ళంత నొప్పులు, అనారోగ్య సమస్యలు, ఇట్లా కొన్ని కొన్ని జరుగుతూ ఉంటాయి అన్నమాట. నరదిష్టి ఉన్నప్పుడు అలాంటివి జరుగుతూ ఉంటాయి అన్నమాట. అలాంటప్పుడు ఏ పని కూడా చెయ్యాలనిపించదు, బద్ధకం. పొద్దున్నే లెగవాలనుకుంటే ఆరు గంటలకు అలారం పెట్టుకున్నారనుకోండి, దాన్ని ఇంకో అరగంటకు జరుపుతారు, ఆరున్నరకు లెగుద్దాంలేని. ఆరున్నర పో కాస్త పోయి ఏడయిద్ది. అట్లా అట్లా ఏంటంటే ఏదో ఇంట్లో చెడు శక్తులు ఉన్నప్పుడు, జనాల ఏడుపులు ఇలాంటివి ఉన్నప్పుడు ఏంటంటే మన ఆలోచన విధానం అనేది ఇలా మారిపోతూ ఉంటుందన్నమాట. అంటే సంపాదన పరంగా మన దృష్టి వెళ్ళదు, ఏమోలే పోని అన్నట్లుగా ఉంటుందన్నమాట.
అలా సంపాదన పరంగా లేక ఒకవేళ ఎంత కష్టపడి సంపాదించినా కూడా కలిసి రాకపోవటము, వచ్చే రూపాయి ఏంటంటే ఆ వచ్చిన రూపాయి ఏంటంటే మనం ఇంటికి తెచ్చే లోపే దారిలోనే అయిపోయిద్ది అనమాట. ఇట్లా చాలా రకాలుగా మనం ఇబ్బందులు డబ్బు పరంగా అస్సలు కలిసి రాదనమాట. మనం ఇంటి పరంగా అవ్వచ్చు, డబ్బు పరంగా అవ్వచ్చు, కలిసి రాదు. ఇంకా అప్పులు పాలైపోతూ ఉంటారు. ఈ ఉప్పుకేంటంటే అప్పును తీసేటటువంటి శక్తి కూడా ఉంటుందన్నమాట. ఇలా మనం ఏంటంటే మనం డబ్బుగా అంటే సంపాదన పరంగా బాగా ఎదగటానికి, మనకేమైనా అప్పులు ఉన్నా తీసేసుకోవటానికి, నరదిష్టిని తొలగించుకోవటానికి, చెడు దృష్టి నుంచి బయట బయటపడటానికి, చెడు ప్రయోగాలు ఉన్నా కూడా అవన్నీ తీసేయటానికి, ఈ ప్రతికూల శక్తులన్నింటినీ కూడా తొలగించుకోవటానికి ఈ ఉప్పు పరిహారం అనేది బ్రహ్మాండంగా ఈ శుక్రవారం రోజున మీకు తిరుగులేని ఫలితం ఇస్తుంది. ఒక్క మాటలో చెప్పాలంటే శుక్రవారం రోజున ఈ ఉప్పుతో చేసేటటువంటి పరిహారం వలన లక్ష్మీదేవి మీ ఇంట్లో కోట్ల రూపాయలతో అడుగు అడుగు పెడుతుందని చెప్పటంలో ఏమాత్రం కూడా సందేహం లేదు. కాబట్టి రేపు చక్కగా ఈ ఉప్పు పరిహారం అనేది మీరు ఉదయం కానీ సాయంత్రం సంధ్యా సమయంలో చేసుకోండి. ఇంకా మీకు అద్భుతమైనటువంటి రిజల్ట్ అనేది వస్తుందన్నమాట. ఎందుకంటే సంధ్యా సమయంలో లక్ష్మీదేవి భూమి మీద సంచారం చేసేటటువంటి సమయం కాబట్టి చక్కగా ఈ పరిహారం అనేది చేసేసుకోండి. రేపు అంటే కొన్ని నియమాలతో చేసుకోవాలి. ఉదయాన్నే లేచి శుచిగా స్నాన కార్యక్రమాలు పూర్తి చేసుకొని, అంటే రేపు శుక్రవారం కాబట్టి ఇంటిని వాకిలిని చక్కగా శుభ్రం చేసుకొని, ఇంటిలో అంటే నీళ్ళల్లో కాస్త రాళ్ళ ఉప్పు వేసుకొని ఇల్లు తుడుచుకోవటము, కాస్త తులసమ్మ దగ్గర పూజ చేసుకోవటము, దీపం పెట్టుకోవటం తులసి మొక్క దగ్గర కూడా, అలాగే ఇంట్లో కూడా లక్ష్మీదేవి అమ్మవారికి పూజ చేసుకోవటము, గడపకు పసుపులు రాసి కుంకుమ బొట్లు పెట్టుకొని చక్కగా వాకిట్లో కూడా మంచిగా ముగ్గులు వేసుకొని ఇట్లా ప్రత్యేకమైనటువంటి కొన్ని విధ విధానాలు పాటించుకుంటా ఈ పరిహారం చేయటం వలన మీకు అద్భుతమైనటువంటి ఫలితం అనేది వస్తుందన్నమాట. రేపు శుక్రవారం కాబట్టి తప్పకుండా లక్ష్మీదేవి అమ్మవారి ముందల మీరు దీపారాధన చెయ్యండి. అలా చేయటం వలన ఏంటంటే దీపం దారిద్ర్యాన్ని దూరం చేస్తుంది. దీపం చీకటిని ఎలాగైతే తీసేసి మనకు వెలుగునిస్తుందో అలాగే మన జీవితంలో ఉన్నటువంటి చెడు శక్తుల్ని, చీకటిని అన్నింటినీ కూడా లాగేసి మన జీవితంలో వెలుగులు రావటానికి, సంతోషాలను ఇవ్వటానికి చాలా శక్తివంతంగా పనిచేస్తుందన్నమాట. దీపం ఏంటంటే లక్ష్మీదేవి రూపంగా చెప్పుకుంటూ ఉంటారు. విడి రోజుల్లో మనం పూజలు చేసినా చేయలేకపోయినా శుక్రవారం రోజు మాత్రం చక్కగా అమ్మవారికి ఇష్టమైనటువంటి మందార పువ్వులతో కానీ, లేదా తెలుపు రంగు గులాబీ పువ్వులు కానీ, చేమంతి పువ్వులు కానీ, ఇట్లా చే ఇలాంటి పువ్వులతో చక్కగా పూజ చేసుకొని ఏమీ ఆర్భాటం అవసరం లేదండి. ఒక చిన్న బెల్లం ముక్క అమ్మకు సమర్పించినా సరే మీకు బాగా కలిసి వస్తుందన్నమాట. ఆ దీపం డైరెక్ట్గా లక్ష్మీదేవికి అందుతుంది. ఇక మీరేం చేస్తారంటే ఇక్కడ చూపించినట్లుగా ఒక బౌల్లో రాళ్ల ఉప్పును తీసుకోండి. ఎడమ చేత్తో ఒక పిడికెడు తీసుకోండి. తీసేసుకొని దాని మీద చిటికెడు కుంకుమ వేసేసి ఏడు లవంగాలు దాని మీద పెట్టేసేయాలన్నమాట. ఆ ఉప్పు మీద ఆ లవంగాలకు పువ్వు అనేది ఉండాలి, అంటే మొగ్గ అనేది గిల్లకుండా ఉండాలన్నమాట. ఇలా పెట్టేసేసి మీరేం చేస్తారంటే మీ ఇంట్లో ప్రతి రూము కూడా చూపించండి. ఆ బౌల్ని తీసుకెళ్ళి వంటగది, బెడ్రూము, హాలు ఇట్లా ఇంటి ఇంటి చుట్టూత మొత్తం కూడా ఆ బౌల్తో తిప్పేసేసేయండి. తిప్పేసేటప్పుడు మీరు అనుకోండి, మా ఇంట్లో ఉన్నటువంటి చెడు పోవాలి, అమ్మ లక్ష్మీదేవి నువ్వు తిష్ట వేసుకొని మా ఇంట్లో ఉండాలి, సంపాదన పరంగా మాకు బాగా కలిసి రావాలి, మా భార్యాభర్తల మధ్య అన్యోన్యం ఉండాలి, అప్పులు తీరాలి, మాకు మనశ్శాంతి కావాలి, మంచి ఆరోగ్యం కావాలి, మంచి సంపద కావాలి అని చెప్పేసేసి చక్కగా ఆ బౌల్ పట్టుకొని మీరు ఇల్లంతా కూడా తిప్పేసేసి మీ ఇంట్లో ఎవ్వరు తిరగని చోట ఒక మూల ఉంటుంది కదా, అది ఈశాన్యం మూల అవ్వచ్చు, లేదా ఎవ్వరు వెళ్ళని చోట ఒక మూల ఉంటుంది కదా, ఆ మూలలో ఆ బౌల్ను పెట్టేసేసేయండి. ఉప్పు, లవంగాలు, కుంకుమ వేసినటువంటి ఆ బౌల్ను పెట్టేసేసేయండి. కుంకుమ ఏంటంటే ఎరుపు రంగులో ఉంటుంది కాబట్టి చెడును తీసేయటానికి చాలా శక్తివంతంగా పనిచేస్తుంది. లవంగాలు లక్ష్మీదేవి రూపాలు. లవంగాలంటే చాలా లక్ష్మీదేవికి ఇష్టమైనటువంటివి అన్నమాట. లవంగాలు మన జీవితంలో ఉన్నటువంటి కష్టాలను, సమస్యలను తీసేసి మనకు మంచిగా కలిసి రావటానికి లవంగాలు పరిహార శాస్త్రంలోనే the best అని చెప్పేసేసి మనకు పరిహార శాస్త్రాల్లోనే పెద్ద పెద్ద మహానుభావులు చెప్పటం అనేది జరిగింది. ఈ లవంగాలు వచ్చేటప్పటికి ఏడు తీసుకోండి. ఏడు అంటే మనకున్నటువంటి అన్ని రకాలైనటువంటి కష్టాలు, కన్నీళ్లు, సమస్యలు, దిష్టి పరంగా, చెడు ప్రయోగాల పరంగా, ఇట్లా మనకి అనారోగ్య సమస్యల పరంగా, ఇట్లా మనకేంటంటే అన్ని రకాలు చెప్పుకొని చేసుకుంటున్నాం కాబట్టి మనకి ఇక్కడ ఏడు లవంగాలు అనేవి మనకి పరిహారానికి the best result అనేవి ఇస్తాయి. కాబట్టి ఏడు లవంగాలు తీసుకోండి. తీసేసుకొని చక్కగా అవన్నీ అక్కడ పెట్టేసేసి ఇక రాత్రి మొత్తం అదే మూలను ఉంచేసేసేయండి. ఇక మీరెవ్వరూ దాన్ని పట్టుకోవద్దు. ఇక మరుసటి రోజున ఉదయాన్నే అంటే శనివారం రోజున లేచి మీరేం చేస్తారంటే ఆ ఉప్పుని ఏదన్నా కవర్లో పోసేసి ఏదన్నా పారే నీళ్ళల్లో కానివ్వండి, లేకపోతే ఏదన్నా ఎవరు అంటే మీ ఇంటి దగ్గర ఉన్నటువంటి చెట్లు కాకుండా కొంచెం దూరంగా ఉన్నటువంటి చెట్టు మొదట్లో కానీ, లేకపోతే ఏదన్నా మామూలుగా ఫ్రెష్గా ఉన్నటువంటి నీళ్ళల్లో అంటే డ్రైనేజీ కాలువల్లో అలా కాకుండా ఏదన్నా పారే నీరు ఉంటాయి కదా, చెరువుల్లో అవ్వచ్చు, అలాంటి చాట కానీ పోసేసేయండి. దూరంగా తీసుకెళ్ళి పోసేసేయండి. అలా పోసేయటం వల్ల ఏంటంటే ఈ రాత్రంతా కూడా ఈ ఉప్పు, లవంగాలు, కుంకుమ ఇవన్నీ కూడా ఏంటంటే మన ఇంట్లో ఉన్నటువంటి చెడును మొత్తాన్ని, దరిద్రాన్ని మొత్తాన్ని కూడా పూర్తిగా గ్రహించేసి మనకంతా కూడా ఇక అది మొత్తం కూడా బయట పారబేస్తామన్నమాట. ఇక మరుసటి రోజు ఉదయం నుంచి మీరు గమనించినట్లయితే మీకు ఒక మనశ్శాంతి, చక్కగా ప్రశాంతంగా ఉండటం, డబ్బు చేతికి అందటం, డబ్బు పరంగా బాగా కలిసి రావటము, అప్పులేదన్నా ఉన్నా కూడా తీరిపోవటం, ఇలాంటివన్నీ మార్పులు మీరే చూస్తారు.
ఇరవై నాలుగు గంటల్లో మీకు అద్భుతమైనటువంటి మార్పు అనేది వస్తుందన్నమాట. పట్టిందల్లా కూడా బంగారం అవుతుంది. సంపాదన బాగా కలిసి రావటం చూసి, అంటే లక్ష్మీదేవి అమ్మవారి యొక్క అనుగ్రహము పూర్తిగా మీ మీద ఉండి లక్ష్మీదేవి తల్లి మీ ఇంట్లో తిష్ట వేసుకొని కూర్చుంటుంది. ఇక మీకు డబ్బు పరంగా ఎలాంటి సమస్యలు కూడా ఉండవు. చక్కగా ఈ పరిహారం చేసేసుకోండి. అద్భుతమైన ఫలితాన్ని చూసి మీరే ఆశ్చర్యపోతారు. మన చేత్తో మనం స్వయంగా చేసుకునేటటువంటి పరిహారం, ఖర్చు లేని పరిహారం. ఎక్కడెక్కడికో వెళ్ళి గురువులకు వేలు వేలు కట్టి చేపించుకోకుండా తక్కువ, అంటే ఒక్క ఎడమ చేత్తో ఒక్క గుప్పెడు ఉప్పు చాలండి, మన జీవితాన్నే మార్చేస్తుంది. అలాగే మీరు శుక్రవారం పూట ఒక ఉప్పు ప్యాకెట్ కూడా తీసుకొచ్చుకుంటే, రాళ్ల ఉప్పు ప్యాకెట్ తీసుకొచ్చుకున్నా కూడా మీకు ఇంకా బాగా కలిసి వస్తుంది. అర్థమైంది కదండి ఏం చేయాలి ఏంటి అనేది. మన వీడియో నచ్చితే ఒక చిన్న లైక్ ఇచ్చి సపోర్ట్ చేయండి. మీరు లైక్ చేయటం వలన వీడియో మరికొంతమందికి చేరటానికి అవకాశం అనేది ఉంటుంది. అలాగే మీకు తెలిసిన మిత్రులకు కూడా షేర్ చేయండి. మొట్టమొదటిసారిగా మన ఛానల్ని చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్నటువంటి ఆల్ అనే బెల్ని క్లిక్ చేసి ఒక్క లైక్ ఇచ్చి సపోర్ట్ చేయాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మరొక మంచి విశేషంతో మళ్ళీ కలుద్దాం. నమస్కారం.